Friends, good morning. Suman YouTuber, Ch Suman and CSTV. విషయం ఏంటంటే, నా లవ్ ఫెయిల్యూర్ సాంగ్ మరికొద్ది క్షణాల్లో రిలీజ్ కానున్నది. అండ్ మా కన్న తల్లిదండ్రులకి అండ్ అక్క బావలకి, చెల్లెలకి మరియు తెలంగాణ ప్రజలకి, రామాయంపేట ప్రజలకి, స్నేహితులకి, బంధుమిత్రులకి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అండ్ ప్రోమో రిలీజ్ అయ్యే ఛానల్ నేమ్ చెప్తున్నాను. అదేంటో తెలియదు, నాకు ఒక సినిమాలో హీరోలా ఛాన్స్ వచ్చింది. నా పేరు కూడా సిహెచ్ సుమనే. బట్ ఇప్పుడు ప్రోమో దేంట్లో రిలీజ్ కానున్నదని అంటే ఆ ఛానల్ పేరు కూడా నా పేరుకు తగ్గట్టే ఛానల్ కూడా ఉన్నది. ఏంటంటే ఐకాన్ సుమన్ స్టార్ ఛానల్లో ప్రోమో రిలీజ్ కానున్నది మరికొద్ది క్షణాల్లో. లింకు డిస్క్రిప్షన్లో పెడతాను. అండ్ మళ్ళీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నా వీడియో చూసిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరి సపోర్ట్ మాకు కావాలి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి, మరి ఒకరికి షేర్ చేయండి. Thank you for everyone. Sankranti శుభాకాంక్షలు. బాయ్.